హాయ్ అండి. నాటు చిక్కుడుకాయలతో నేను తవా చికెన్ ఫ్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఎప్పుడూ మనం మూకుడులో ఫ్రై చేసుకుంటాం కదండి, ఇలా మనం దోశలు వేసుకునే ప్యాను సపరేట్గా నేను చికెన్ కోసమే ఫ్రై చేద్దామని తీసి పక్కన పెట్టుకున్నానండి. దాంతో నేను ఎప్పుడు చికెన్ ఫ్రై చేస్తూ ఉంటానండి. ఇప్పుడు సీజన్ కాబట్టి చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు కూడా యాడ్ అయినాయండి. యాక్చువల్గా నాటు చిక్కుడుకాయ పాదు నేనే వేసానండి. ఇప్పుడు వీడియో చేసేటప్పుడు కూడా ఈ రోజు కూడా నేను దగ్గర దగ్గరగా 10 కేజీల వరకు కాయలు కోసున్నాను. చూస్తున్నారు కదా, ఇదైతే నాటు చిక్కుడుకాయ పాదండి. ఇది నేను మా ఇంట్లో వేసుకున్నానండి. లాస్ట్ ఇయర్ కూడా నేను వేసాను. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం తక్కువ కాపు కాసినాయండి. ఈ ఇయర్ నేను దగ్గర దగ్గరగా ట్రిప్కి ఒక 7-8 కేజీల కాయలు మాత్రం నేను కోస్తూనే ఉన్నానండి. కాయలు అయితే నేను ఎప్పుడూ అమ్మనండి, కానీ ఏంటంటే తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉంటాను. అమ్ముకుంటే నాకు అలా ఇష్టం లేదండి. అందుకని చెప్పేసి నేను మాకు తెలిసిన వాళ్ళందరికీ నేను ఇచ్చేస్తూ ఉంటాను. ఒకరు చిక్కుడుకాయ గింజలు అడిగారండి. చిక్కుడుకాయ గింజలే కాదండి, ఏలూరు దగ్గరలో ఉన్న ఎవరికైనా సరే నేను చిక్కుడుకాయలు కాయలు కూడా ఇస్తానండి. నాకు కింద కామెంట్ చేయండి. ఏలూరు దగ్గరలో ఎవరన్నా ఉంటే కనుక చిక్కుడుకాయలు కాయలు కూడా మీకు ఇవ్వడానికి నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. నాటి చిక్కుడుకాయలు అనేది టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. ఎక్కువ శాతం హైబ్రిడ్ కాయలే దొరుకుతూ ఉంటాయి కదండి. మాకు పల్లెటూరు కాబట్టి ఎక్కువ శాతం అనుకూలంగా ఉంటే కనుక, మట్టి మంచిదైతే కనుక దగ్గరే వేసుకుంటారండి. నేను కూడా ఇయర్ ఇయర్ ఖచ్చితంగా ఏ పాదు పెట్టినా పెట్టకపోయినా నేను చిక్కుడుకాయ పాదు అనేది ఖచ్చితంగా పెడుతూ ఉంటానండి. ఈ ఇయర్ కాసినవి ఏంటంటే గింజలు తీసేసి నెక్స్ట్ ఇయర్కి అలా ఉంచుకుంటానండి. గింజలు కూడా ఏంటంటే నేను వేసినవి తీసుకొని ఇలా గింజలు చెట్టుకి గింజలు మామూలుగా తయారైన తర్వాత ఎండిపోయిన తర్వాత నేను తీసి అవి దాచుకుని నెక్స్ట్ ఇయర్కి నేను వాడుతూ ఉంటాను. చూద్దామండి, ప్యాన్ ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఒక 2 గరిటెలు ఆయిల్ పోసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని ఇందులో నుంచి ఆయిల్ పైకి వచ్చే వరకు మనం మగ్గించుకోవాలండి. ఇలా చేస్తూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఇలా చేస్తూ ఉంటే చిక్కుడుకాయలు అనేది చికెన్లో వేస్తే టేస్ట్ బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను సీజన్లో దొరికినప్పుడు చిక్కుడుకాయలు చికెను ఎక్కువ శాతం వండడానికి నేను ట్రై చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా ఈ విధంగా కాకుండా గుడ్లో కూడా చిక్కుడుకాయలు వేసి వండుకుంటారండి. ఆ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చికెన్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను చికెన్లో కూడా వేస్తూ ఉంటాను. ఇదేంటంటే మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ విధంగా మగ్గించుకోవాలండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూను మనం పసుపు కూడా వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. తర్వాత ఏంటంటే 4 పచ్చిమిరపకాయలను 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి, కరివేపాకు కూడా వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఏంటంటే మామూలుగా మనం ఏంటంటే ఉల్లిపాయలు వేగేసిన తర్వాత చికెన్ వేస్తూ ఉంటాం కదండి. చికెన్ వేగిన తర్వాత ఇలా పచ్చిమిరపకాయలను, ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ మగ్గిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకుని శుభ్రంగా మగ్గించుకోవాలండి. ఆల్రెడీ నేను ఏంటంటే చిక్కుడుకాయలకి గింజ మామూలుగా అటు ఇటు పొట్టు తీసేసి లోపల మనకి కాయ కాయ పలంగా వేస్తే ఏంటంటే మనం ఇంట్లో ఎంత పండినా కూడా కాయ కాయ వేస్తే ఏంటంటే లోపల అనేది మనకి పురుగులు ఉంటాయండి. పైన బాగానే ఉంటాయి, లోపల అనేది పురుగులు ఉంటాయి. అందుకని చెప్పేసి ఒకసారి చూసుకుని మనం గింజలు ఎలా చేసుకుంటే చిక్కుడుకాయ, నాటి చిక్కుడుకాయ అన్నది మన ఇంట్లో పండించుకున్నాం కాబట్టి ఎరువులు వేయకుండా జస్ట్ మనకి పురుగులు పట్టకుండా నేను స్ప్రే ఒకటి, మందు ఒకటి చేశానండి. అంతే తప్ప కానీ నేను బలానికి కానీ ఏ మందులు వేయలేదండి. కానీ ఖచ్చితంగా ఏంటంటే నాకు కోసినప్పుడల్లా 7-8 కేజీలు కాయలు అనేది కంపల్సరీ కాస్తూనే ఉంటాయి. ఇదేంటంటే నేను చిక్కుడుకాయ పాదు పెట్టిన తర్వాత ఇది నాలుగోసారి అండి. ఎప్పుడు కోసినా సరే ఎక్కువ కాయలే వస్తూ ఉంటాయి. నాకు తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉంటాను. ఇదేంటంటే మూత పెట్టి మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఇది కూడా ఏంటంటే మనకి పచ్చివాసన పోయే వరకు ఇట్లా ముక్కలకి మనకి అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టే వరకు ఒకసారి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనేంటంటే ఎప్పుడు కూడా నేను కారం వేయకముందే నేను మసాలా వేసేస్తూ ఉంటాను. నేను ఇది చాలా వీడియోస్లో చెప్పున్నాను. నాకు అలానైతేనే ముక్కకే పడుతుందని మసాలా నేను లాస్ట్లో వేయనండి, నేను ముందే వేసేస్తూ ఉంటాను. ఒక మసాలా ఒక అర టేబుల్ స్పూన్నర వేసుకుని మళ్ళీ 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఏంటంటే ముక్కకి మసాలా అనేది పడితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా మగ్గించుకుంటాను. తర్వాత ఇది కూడా వేసేసిన తర్వాత మనం మగ్గిన తర్వాత కారం అనేది 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఏంటంటే మీ స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోండి. మేము ఏంటంటే కొంచెం మీడియంగానే తింటాము. అందుకని చెప్పేసి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. ఇంత చికెన్ కొంచెమే కాబట్టి నేను తక్కువే వేసుకున్నాను. మామూలుగా అయితే మేము కొంచెం కారం స్పైసీగానే తింటాము. అందుకని చెప్పేసి నేను 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నానండి. ఈ కారం వేసుకున్న తర్వాత ఏంటంటే మూత పెట్టించి మగ్గించిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని టేస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కర్రీ ఏంటంటే మామూలుగా మనకి చారు, పప్పు చారు కానీ మనకి చింతపండు చారు కానీ పెట్టుకుని ఈ ఫ్రై నంచుకుంటే టేస్ట్ ఉంటుందండి. మామూలుగా ఏంటంటే గ్రేవీ వస్తుందండి, కానీ ఇలా పప్పు చారు కానీ చారు కానీ పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది మన ఇంట్లో పండించుకున్న చిక్కుడుకాయలు కదా అండి, అందుకని టేస్ట్ అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకని చెప్పేసి నేను ఒకటికి 2 సార్లు చెప్తున్నానండి. మీకు ఏలూరులో దగ్గరలో ఉంటే ఇంకోసారి చెప్తున్నానండి, ఏలూరు దగ్గరలో ఉంటే కనుక మీరు డెఫినెట్గా నాకు మెసేజ్ పెట్టండి. నేను చిక్కుడుకాయలు మీ వరకు అందే ప్రయత్నం తప్పకుండా చేస్తానండి. ఏంటంటే ఇది నేను అందరికీ మా ఇంటి దగ్గర కానీ చుట్టుపక్కల కానీ ఇస్తున్నానండి. మీరు నా వీడియో చూసి సబ్స్క్రైబ్ కాబట్టి ఖచ్చితంగా మీకు చిక్కుడుకాయలు అనేది ఇవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేస్తానండి. డెఫినెట్గా ఈ కూర ట్రై చేయండి. ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి. మనం మూకుల్లో కాకుండా ఇలా కూడా వండుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, నేను ఎప్పుడూ ఒక ముద్ద తిన్నా ఇంకో ముద్ద బయటకు వచ్చి కాకులు పెడుతూ ఉంటానండి. చూసారు కదా, ఈ డబ్బాలతో చూపిస్తున్నానండి. ఈ డబ్బాలతో నాకు 4 డబ్బాలు అయిందండి. మామూలుగా ఇక నేను కొంచెం ఒక పావు కేజీ వరకు నేను ఇంట్లో వరకు తీసుకుని మిగతాదన్నది నేను ఇలా బయట ఇచ్చేసానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చూసారు కదా, ఇంట్లో పొద్దున్నే మార్నింగ్ నేను పిల్లల కోసం పప్పు వండానండి. అందుకని చెప్పేసి ఆ పప్పుతో కూడా కర్రీతో మామూలుగా ఫ్రైతో ఒక ముద్ద తిని తర్వాత నేను పప్పుతో కూడా తిన్నానండి. ఇలా తినడం అనేది కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. అందుకే ఈరోజు చికెన్ ఫ్రైకి వీడియో కోసం అని చేసి నేను పొద్దున్నే పిల్లల కోసం మామిడికాయ పప్పు వండానండి. అది నేను వీడియోలో తిని చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.